హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. ఏం పర్వాలేదు, నన్ను తిట్టుకుంటే తిట్టుకున్నావు గాని టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళు, బాయ్. హలో హలో పెట్టేసింది రాక్షసి అని తిట్టుకుంటూ టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అమర్. కాఫీ తాగుతూ, చిన్నోడి దగ్గర నుండి ఏమైనా ఫోన్ వచ్చిందా? ఇప్పుడంతా బానే ఉందంటనా అడిగాడు నారాయణ గారు. ఇప్పుడు బానే ఉన్నాడంట. అమ్మాయిని ఏమీ ఇబ్బంది పెట్టడం లేదంట. కలిసి వెళ్తున్నారంట, వస్తున్నారంట. వాళ్ళ నాన్నగారిని చూడటానికి ఊరు వెళ్ళిందంట. ఫోన్ చేయలేదన్నావు, మరి ఈ విషయాలన్నీ ఎలా తెలిసే? మన గూఢచారి సీతాలు ఉంది కదా, నువ్వు కటికురాలివే అని భార్య బుగ్గలాగారు నారాయణ గారు. ఈ వయసులో మీకు అవసరమా? ప్రేమకు మనసు ముఖ్యంగాని వయసు అక్కర్లేదు. ఇలాగే బయటికి వెళ్ళామనుకోండి, ఎవరైనా చూసి హవ్వా నవ్విపోతారు. నవ్విపోతురుగాక నాకేటి సిగ్గు, నా పెళ్ళాంతో తమాషా చేయటానికి కూడా ఎవడైనా పర్మిషన్ కావాలా? అవసరం లేదులేండి. అలా అని చిన్నపిల్లలా బిహేవ్ చేస్తారా? నేనేమైనా ముసలివాన్నా? చూడు, నాకు ఒక్క తెల్ల వెంట్రుక కూడా రాలేదు. అయితే మాత్రం మీరు ఏమైనా యూత్ అనుకుంటున్నారా? అవును, నీకేమైనా అభ్యంతరమా? ఏమీ లేదు లేదులేండి. కొద్ది రోజులు ఎక్కడికైనా వెళ్దామా? ఈ వయసులో సరసమాడితేనే వద్దన్నావు, హనీమూన్కి వెళ్తే బావుంటుందా అని నవ్వుతూ అడిగారు. మీకేదో పిచ్చెక్కింది. నేను అడిగింది పుణ్యక్షేత్రాలకి. నీ మాట ఎప్పుడైనా కాదన్నానా లక్ష్మి? ఎవరైనా చూస్తే నిజమనుకుంటారు గాని బయటకు వెళ్తానన్నారు కదా, బయలుదేరండి. అలాగే మేడం అని నవ్వుతూ వెళ్ళిపోయారు నారాయణ గారు. సాయంత్రం అందరూ పిచ్చాపాటి మాట్లాడుకుంటుండగా అమర్ నుండి కాల్ వస్తుంటే మీ ఆయన చేస్తున్నట్టున్నాడు, ఫోన్ ఎత్తమ్ము అని నవ్వుతూ చెప్పింది దీక్ష. అయ్యో అలా ఏం లేదక్కా, మళ్ళీ మాట్లాడతాను అని చెప్పింది అమూల్య. పర్లేదు, పక్కకెళ్ళి మాట్లాడు, మేమేమీ అనుకోంలే అంది. అమర్కి కాల్ చేసి, ఏంట్రా నీ బాధ, ఒక్కరోజుకి నేనేమవుతాను అని కోపంగా అంది అమూల్య. ఓయ్, నేను నీ మొగుణ్ణి అనుకున్నావా ఇంకెవరో అనుకుని మాట్లాడుతున్నావా చెప్పాడు అమర్. నేను ఒక పక్క ఫోన్ కట్ చేస్తున్నా మళ్ళీ చేస్తూనే ఉన్నావు, నీకసలు బుద్ధి లేదు. పక్కన అక్క అత్త వాళ్ళు ఉన్నారు, నువ్వు మాటిమాటికి ఫోన్ చేస్తుంటే నిన్ను కొంగుమూడి వేసుకున్నాననుకోరు అంది అమూల్య. వాళ్ళు నిజమే చెప్పారు కదా బుజ్జి, నే మళ్ళీ కాల్ చేస్తా బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. ఏంటి అమ్ము అంత తొందరగా రా అనుకున్నానే అంది దీక్ష. చాలే అక్క నువ్వు కూడా అంది. మీ ఆయన చాలా రొమాంటిక్ అనుకుంటా. ఏమక్కా, మా బావకి నువ్వంటే ఎంత ప్రేమో తెలియదా? ప్రేమ లేకుండానే మా టింకుగాడు పుట్టాడా? ఉందనుకో, కానీ పెళ్ళైన కొత్తలో ఉన్నంత లేదమ్మా. అయితే ఆలస్యం ఎందుకు, సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయండి. అది ఒక్కరినైనా కనింది, నువ్వు ఇంతవరకు విశేషం కూడా చెప్పలేదు కదే అంది మీనాక్షి గారు. నువ్వొకదానివి నా పాలిట యమదూతలా తయారయ్యావత్తా.
మా అత్తగారు కూడా ఇంతగా ఎప్పుడూ పోరలేదు. అసలు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అత్త పోరు, ఆడబిడ్డ పోరు, తోడికోడలు పోరు అన్నీ నువ్వే తీసుకున్నావు. ఇదిగో నాన్న, మీ అక్క ఇలాగే వాగిందనుకో నేను మన ఇంటికి రాను చెప్తున్నా అని వార్నింగ్ ఇచ్చి చెప్పింది అమూల్య. నీ గురించి నాకు తెలియదా? మీ అత్తగారింటి వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి నిన్ను ఇంకా ఏమీ అనకుండా ఉన్నారు. నాలాంటిదైతే నీ కాళ్ళు విరగ్గొట్టి ఒక మూలన పడేసి అంది మీనాక్షి. నువ్వు కాళ్ళు విరగ్గొడుతున్నా నా చేతులు ఖాళీగా ఉంటాయా? నేను నీ నడుం విరగ్గొడతా అంది అమూల్య. చూసావా చూసావారా నీ కూతురు ఎన్ని మాటలు అంటూ ఉందో అని తమ్ముడికి కంప్లైంట్ చేసింది మీనాక్షి. దాంతో ఏంటక్కా అది చిన్నపిల్ల అని అమూల్య నోట్లో ముద్దలు కలిపి పెడుతూ చెబుతున్నారు నరేంద్ర గారు. దానికి కాదురా, నీ కాళ్ళు విరగ్గొట్టాలి. సంకలో పిల్లల్ని ఎత్తుకుని తినిపించాల్సిన వయసులో దానికి గోరుముద్దలు కలిపి పెడతావా? సంకనేసుకోరా, ఇంకా బావుంటుంది. నాన్న మీ అక్క కూడా రెండు ముద్దలు పెట్టు, లేకపోతే నాకు దిష్టి పెడుతుంది. నాకేమన్నా అయితే మళ్ళీ మా ఆయన బాధపడతాడు. పెళ్ళికి ముందు నీ మొగుడు గురించి కనుక్కుంటే కోపిష్టి మొండిఘటమని విన్నా పాపం అట్లాంటి వాణ్ణి కూడా కొంగున ముడి వేసుకుంది. ఖచ్చితంగా ఇదే పిల్లల్ని వద్దనుకుంటుంది. ఇది ఆడిందాట పాడింది పాట అయింది. తినేసి బయలుదేరితే మేం పడుకుంటాము అంది అమూల్య. ఒసేయ్ నీకెలాగో నాకు కూడా ఇది పుట్టిల్లు అంది మీనాక్షి. ఇంటికెళ్ళత్తా, మా మామ నీకోసం వెయిట్ చేస్తుంటాడు. ఈ వయసులో పోయి నేను చేసేది ఏముంది? అవన్నీ దాటుకునే ఇక్కడికి వచ్చాను. నీ షష్టిపూర్తప్పుడు నీతో కాకుండా మా మామకు వేరే ఆంటీనిచ్చి పెళ్లి చేసి ఉంటే బావుండేది. వీళ్ళ కాన్వర్జేషన్ వింటూ దీక్ష నరేంద్ర గారు నవ్వుకుంటున్నారు. మీ మామ ముఖానికి నేనే ఎక్కువ. తొందరగా నువ్వు నెల తప్పితే నీకు కాన్పు చేస్తే నాకొక పని అయిపోతుంది అని చెప్పింది మీనాక్షి. తమరు ఎంతమందిని కన్నారో అడిగింది అమూల్య. మీ బావ పుట్టాక యాక్సిడెంట్ అవ్వడం వల్ల గర్భాశయానికి దెబ్బ తగిలింది. నాకెలాగూ పిల్లల్ని కనే అవకాశం లేదు. అందుకే నీకైనా దీక్షకైనా పిల్లల్ని కనమని చెప్పేది. సారీ అత్తా, ఏదో తమాషాగా అన్నాను అని మీనాక్షి మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుని ఏడుస్తుంది అమూల్య. పర్వాలేదు, వరుసకు నాకు మేనకోడలివైనా నాకు బిడ్డే, నువ్వు ఏమన్నా కోపం రాదు అని అమూల్య కన్నీళ్లు తుడుస్తూ చెబుతుంది మీనాక్షి. అత్త ఈరోజు ఇక్కడే పడుకో అని గోముగా అడిగింది అమూల్య. లేదులే, ఇంటికి వెళ్తాను. పొద్దున్నే టిఫిన్కి మన ఇంటికి వచ్చేయ్. ఒక నాలుగు రోజులు నా దగ్గర పెట్టుకుందామంటే మీ నాన్న బాధపడతాడు. అందుకే సాయంత్రం దాకా ఉండి మళ్ళీ మీ నాన్న దగ్గరికి వచ్చేద్దు. హా, వస్తానత్తా. అమ్ము నుదుట ముద్దు పెట్టి తన కోడల్ని తీసుకుని ఇంటికి వెళ్ళింది మీనాక్షి గారు. నాన్న, అత్త ఏమైనా ఫీల్ అయి ఉంటుందంటావా అడిగింది అమూల్య. నీలాగే మీ అత్త చాలా మంచిదిరా, ఏమీ అనుకోదు, పోయి పడుకోపో అన్నాడు నరేంద్ర గారు.
దొంగ మొహంది, ఫోన్ చేయదు, ఫోన్ చేస్తే మాట్లాడదు. పుట్టింటికి వెళ్ళాక దీని లెవెల్ పెరిగిపోయింది అని అమూల్యను తిట్టుకుంటూ పడుకున్నాడు అమర్. ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అని పక్కన కూర్చుని అడుగుతున్నాడు కార్తిక్. మీ తమ్ముడు గారు చేసిన పని పనికి. మా తమ్ముడు ఎవరు అని ఆశ్చర్యపోతూ అడిగాడు. అమర్ నీకు తమ్ముడే కదా అంది దీక్ష. ఏం జరిగింది, అంతా ఓకేనా అని అనుమానపడుతూ అడిగాడు. అనుమానపడాల్సిన అవసరం లేదు, ఆనందపడాలి. ఎందుకంటే తన భార్య వదని ఉండలేక ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు. కొత్తగా పెళ్ళైంది కదా, కొత్త మోజులో అలానే ఉంటుందిలే. అంటే నా మీద మోజు తీరిపోయిందనే కదా. అటువైపు తిరిగి పడుకున్న దీక్ష చెంప మీద చేయి వేసి, అలక పానుపు ఎక్కకే నా చిట్టి చిలక. కార్తీక్ మాట్లాడుతున్న మాటలకు వచ్చే నవ్వును ఆపుకుంటూ ఏం మాట్లాడతాడా అని వింటుంది దీక్ష. తన కోసం ఒక మంచి పాట పాడి తన వైపుకు తిప్పుకుని, నీ మీద ప్రేమ లేదా, చెప్పలేనంత ఉంది అని కార్తీక్ బుగ్గు మీద ముద్దు పెట్టి గువ్వలా అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ వాళ్ళ జీవితంలో మర్చిపోలేని రోజుగా మలుచుకున్నారు. అబ్బా, ఎన్ని రోజులైందే మన ఇంటికి వచ్చి. ఇక్కడున్నన్ని రోజులు అప్పుడప్పుడు వస్తుండేదాన్ని కదా అత్త. నువ్వొస్తే కాస్త కల వస్తుంది అదేంటో. సరేగాని రమ్మన్నావు, నా కోసం ఏం వండుతున్నావు? చేద్దామంటే నాన్ వెజ్ తినవు కదా, ఇడ్లీ గారే తిను, ఆవడలు నానబెట్టాను, అది సాయంత్రం తిందువు. వావ్ సూపర్ అత్త. ఇంకా చెప్పడం అవ్వలేదు. గుంటూరు స్పెషల్ దొండకాయ ఉల్లికారం, పప్పు, టమాటా పచ్చడి, రసం, పెరుగు. మరి స్వీట్ లేదా అత్త? పూర్ణాలు. అత్తాకోడలు తర్వాత మాట్లాడుకుందరు, ముందు టిఫిన్ తిను అని ప్లేట్ అందించింది దీక్ష. Thanks అక్క అని టిఫిన్ తింటూ, నీ కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి, రాత్రి పడుకోలేదా? అదేం లేదు అని సిగ్గుపడుతున్న దీక్షను చూసి, ఎందుకక్కా సిగ్గుపడుతున్నావు అమాయకంగా అడిగింది అమూల్య. పెళ్ళై ఇన్ని నెలలు కావస్తుంది, నీకు తెలియదా అని బుగ్గలాగింది. బుర్రలో బల్బు వెలిగి, మనకి ఇంకా ఫస్ట్ నైట్ కాలేదు కదా, తత్వం బోధపడలేదు. తెలియలేదంటే మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదని అనుమానం వస్తుంది, దీన్ని కవర్ చేయాలి అని ఆలోచించి లేని నవ్వుని హిహి అని పులుముకుంటూ, తెలుసక్క ఊరికే అడిగాను, చూసావా మా బావ ఎంత బాగా చూసుకుంటున్నాడో, నిద్రపోలేనంతగా మా బావ చేసిన చిలిపి పని ఏంటో మాకు కూడా చెప్ కాస్త చెప్పమ్మా అని మాటల్లో మునిగిపోయారు దీక్ష అమూల్య. ఏంట్రా బామర్ది అంత డల్గా ఉన్నావు అడిగాడు సంజయ్. నీ చెల్లెలు ఊరెళ్ళిందిరా అని నీరసంగా చెప్పాడు అమర్. ఒరేయ్, ఆ పిల్లను ఒక రెండు రోజులైనా ప్రశాంతంగా వదిలేరా, నేనేదో బంధించినట్టు అలా మాట్లాడతావేంట్రా? అయితే ప్రేమ లేకుండా బలవంతం చేయబోతావు, లేకపోతే అతి ప్రేమ చూపెడతావు. నీ ఎమోషన్స్ ఏవీ నార్మల్గా ఉండవారా? తనని ఇలా పీక్కు తింటే మన్ తన ఆరోగ్యం ఏం కావాలి? మాకు ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదని ఎదవకి ఎలా చెప్పాలి?
కార్యం జరగలేదని చెప్తే ఇంకా పగ సాధిస్తున్నావా అని అడుగుతాడు. ఎందుకు జరగలేదు చెప్తే కాపురం ఎందుకు చేయలేదు అంటాడు. ఇంకా చంపుకు తింటున్నావా అంటాడు. ప్రపంచంలోని కళాఖండాలన్నీ నా చుట్టూనే ఉంటారా అని మనసులో తిట్టుకుంటూ, ఓ పని చేయరా, ఊర్నుంచి వచ్చాక మీ ఇంట్లో పెట్టుకో, ఆ తర్వాత కృష్ణగాడి ఇంటికి పంపిస్తా, మీ దగ్గరే పెట్టుకోండ్రా, నాకు ఏ బాధ లేదు, నేను హాయిగా సన్యాసం పుచ్చుకుంటా. అప్పా వచ్చాడండి పెద్ద మగాడు, పెద్ద పోటుగాళ్ల బిల్డప్ ఇచ్చి మాట్లాడుతున్నాడు. ఓసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో బాబు, సన్యాసం పుచ్చుకునే ముఖమేనా అది? ఒక నాలుగు రోజులు పుట్టింట్లో ఉండమనడం కూడా తప్పేనంట్రా? ఎప్పుడు మొగుడి ధ్యాసే అంటే ఎలా? తన వాళ్ళని కూడా మిస్ అవుతుంది, నువ్వు అర్థం చేసుకోవాలి కదా. నిజం చెప్పరా, నీ చెల్లెలికి పూర్వజన్మలో ఏమన్నా రక్త సంబంధం ఉందా? పూర్వజన్మ వాసనలు మీ ఇద్దరికీ అలాగే కంటిన్యూ అవుతున్నాయా? నీలాగే అది కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. చెప్పాను కదరా, మాది రక్త సంబంధం కాకపోయినా దేవుడిచ్చిన బంధం. నీకు ఆడపిల్లలు ఉంటే కదరా తెలిసేది ఎదవా. నేనేం విరహవేదనతో కొట్టుకోవడం లేదు నాయనా, మిస్ అయ్యాను అని చెప్పానంతే. నీలాంటి పిచ్చోళ్లతో ఇంకా ఉంటే నాకు పిచ్చెక్కేలా ఉంది. నేను పోతున్నా. ఎక్కడికి రా? లంచ్ బాక్స్ తేలేదు కదా, మేయడానికి వెళ్తున్నా, వచ్చి మేస్తావా? అమర్ భుజం చుట్టూ చేయి వేసి, పోన్లే, ఇప్పటికైనా నువ్వు పశువు అని ఒప్పుకున్నావు. తల కొట్టుకుంటూ, మీ చెల్లి వల్ల పిచ్చోడినైపోయాను, నువ్వు పశువుని చేశావు. అన్నా చెల్లెలిద్దరూ కలిసి నన్ను ఇంకా ఏమేమి చేస్తారో చెయ్యండ్రా. ఇద్దరూ రెస్టారెంట్కి వెళ్ళారు. తన తండ్రి ఒడిలో పడుకుని, నాన్నా, నేను నిజంగా మా ఆయన్ని అత్తారింటి వాళ్ళని బాధ పెడుతున్నానా అని అనుకుంటున్నావా? అడిగింది అమూల్య. అమ్ము తల నిమురుతూ, నువ్వు ఏ పని చేసినా దాని వెనక బలమైన కారణం ఉంటుందని నాకు తెలియదా తల్లి? అది మంచిదా కాదా అనేది నీ మనసుకు తెలిస్తే చాలు, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పాడు నరేంద్ర గారు. టాపిక్ డైవర్ట్ చేద్దామని, అత్త వస్తానంటే వదలడం లేదు నాన్న, బలవంతంగా మన ఇంటికి వచ్చేశాను. మీ అత్త అంతేరా, మాట కఠినం, మనసు వెన్న. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అమర్ నుండి కాల్ వస్తుండగా కాల్ కట్ చేసింది అమూల్య. ఫోన్ కట్ చేస్తుంటే మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు అమర్. నవ్వుకుంటూ, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, నువ్వు వెళ్ళి పడుకో అమ్ము. పర్లేదు నాన్న, నేను ఆయనతో మళ్ళీ మాట్లాడతాలే అంది అమూల్య. అలా అని కాదమ్మా, లేట్ అయింది కదా, వెళ్ళి పడుకో అని తన రూంలోకి వెళ్ళిపోయాడు నరేంద్ర గారు. తన రూంలోకి వెళ్ళి కాల్ పిక్ చేసి, ఏంట్రా నీ బాధ? ఓయ్, మామూలు ఫోన్ కాదే, వీడియో కాల్, నీ చెవి కనిపిస్తోంది, కాస్త నీ ముఖం చూపించు అన్నాడు అమర్. ఆ చూపించా, ఏంటి నీ బాధ? కొత్తగా పెళ్ళైనట్టు తెగ ఫోన్లు చేస్తున్నావు అని కోపంగా అంది అమూల్య. అవును పెళ్ళైంది, కానీ ఫస్ట్ నైట్ అయిందా? ఏదో జరిగిపోయినట్టు బిల్డప్ ఇస్తున్నావు. పాపం మొగుడు నిన్ను మిస్ అయి ఉంటాడు, రొమాంటిక్గా రెండు మంచి మాటలు మాట్లాడదాం అనేది లేదు. ఆ రెండు ఒకటి కాదనుకుంటా.
వచ్చి రెండు రోజులు కూడా కాలేదు. పక్కన నాన్న ఉన్నాడు, ఊరికే ఫోన్ చేసి దొబ్బేస్తున్నావు అంది. బుద్ధి లేక కాల్ చేశాను, ఇంకెప్పుడు కాల్ చేయవే కాల్ చేయను. By the way, pink colour blouse బాగుంది, ఇంకాస్త కిందికి జరుపుంటే బాగుండేది. ఎవరి నుండి ఏ ఫోన్ ఏ ఫోన్ కాల్ అనేది చూసుకోకుండా కాల్ పిక్ చేయకు బంగారం అని కన్ను కొడుతూ కాల్ కట్ చేశాడు అమర్. చూసుకోకుండా కాల్ పిక్ చేయకు అన్నాడు, బాగుంది. పింక్ చీర బాగుందనాలి గాని బ్లౌజ్ బాగుందన్నాడేంటి? అమ్ము తన వైపు చూసుకోగానే చీర పక్క జరగడం చూసి ఇందుకేనా కన్ను కొట్టాడా ఇడియట్ అని తన భర్తను తిట్టుకుంటూ ముసిముసిగా నవ్వుకుని పడుకుంది అమూల్య. ఫోన్ చూసుకుని తిడితే తిట్టావు గాని ఫ్రీ షో చూపించి నా బాడీని కూల్ చేసినందుకు హ్యాపీ బంగారం అని అమ్ముని తలుచుకుంటూ నిద్రపోయాడు అమర్. లేచాక ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much. Bye.